హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ పచ్చడి అండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి పచ్చడి. మనకి కూరతో పని లేకుండా ఈ పచ్చడితోనే అన్నం మొత్తం తినేస్తామండి. చాలా బాగుంటుంది వంకాయ పచ్చడి ఇలా చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. మనం ఒకసారి ప్రాసెస్ చూసేద్దామండి. ఇక్కడ నేను వంకాయలు తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని సాల్ట్ వేసిన వాటర్లో ముక్కలన్నీ కూడా వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా మన కారానికి తగినట్టుగా తీసుకోవాలి. ఒక పెద్ద కప్పు టమాటాలు తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వాటర్లోంచి తీసి వేసుకోవాలి. ముక్కలన్నీ కూడా వేసుకున్నాక నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకున్నాక ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాం. ఇవన్నింటినీ కూడా ఒకసారి కలుపుకుందామండి. ఈ ముక్కలన్నీ కూడా వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటో కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. చక్కగా అన్నీ కలిసిపోయాక మనం మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించేసుకోవాలండి ముక్కలన్నీ కూడా. ఒకసారి మధ్యలో ఇలా మూత తీసి చెక్ చేసుకుందాం. కలుపుకోవాలండి. ఇలా వదిలేస్తే మనకి అడుగంటుతాయి. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి ఎంతవరకు మగ్గింది తెలుస్తుంది. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించుకుందామండి. తర్వాత ఒకసారి చెక్ చేద్దాం. చూసారండి, ఇక్కడ ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి ముక్కలన్నీ. ఇలా మగ్గితే చాలండి, మరీ వేగక్కర్లేదు ముక్కలు. ఈ స్టేజ్లోనే మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఆ వేడికి చింతపండు కూడా మగ్గిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని నెక్స్ట్ ఓ మిక్సీ జార్ తీసుకొని మనం మగ్గబెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఆరిపోయాక ఫస్ట్ చింతపండు వేసానండి. తర్వాత ముక్కలన్నీ కూడా వేసుకుందాము. ఈ విధంగా ముక్కలన్నీ వేసుకోవాలండి ఆరిపోయాక. ఇక్కడ నేను ఒక 5-6 వరకు వెల్లుల్లి రేకలు తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ రుచికి తగినంతగా సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలండి. పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేయాలి. ఇలా ముక్క చెక్కలా ఉంటే బాగుంటుంది పచ్చడి. మరీ మెత్తగా పట్టుకోకండి. మనకి రోట్లో నూరితే ఎలా ఉంటుందో అలా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మిక్సీలో గ్రైండ్ చేసుకొని మనం పోపు పెట్టుకుందామండి. ఈ పోపు అదే కడాయిలో పోపు పెట్టానండి. 1 స్పూన్ ఆయిల్ వేసేసి ఆయిల్ కాయాక జీలకర్ర, ఆవాలు, ఒక 4 మెంతులు వేసాను. అవి కాగాక కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు పచ్చడి అంతటినీ కూడా ఈ పోపులో వేసుకుందామండి. ఈ విధంగా పచ్చడి అంతటిని పోపులో వేసేసుకుందాము.
వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని మన పోపు అంతా పచ్చడిలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం కొత్తిమీర వేసుకుందామండి. పచ్చట్లో కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. మనకి పచ్చడి రెడీ అయిపోతుందండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి సబ్స్క్రైబ్. Thank you అండి.